నా పేరు శ్రీరామ సూర్యం. నేను అట్ల తద్ది మీద పాడుతున్నాను. అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్. ఆటల నోము అట్ల తద్ది, ఆటల నోము అట్ల తద్ది, ఆడపిల్లలు నోచే తద్ది, వేడుక మీరగ కోరిక తీరగ ఓ చెలియా నోచవే, జీవితమే పూచులే. ఆటల నోము అట్ల తద్ది, ఆడపిల్లలు నోచే తద్ది, వేడుక మీరగ కోరిక తీరగ ఓ చెలియా నోచవే, జీవితమే పూచులే. చందమామ కన్న చాలా చక్కనైన మొగుడు, సన్నజాజి పొదలు కన్న చక్కనైన ఇల్లు. చందమామ కన్న చాలా చక్కనైన మొగుడు, సన్నజాజి పొదలు కన్న చక్కనైన ఇల్లు. బంగారు బొమ్మకు కావాలే బావయ్య నేడే రావాలే. బంగారు బొమ్మవు కావాలే బావయ్య నేడు రావాలే. పన్నీరు చల్లేటి పంచాల కోసం నోచినచో చెలి నీ మొగుడే జాబిలే. నోచినచో చెలి నీ మొగుడే జాబిలే. ఆటల నోము అట్ల తద్ది, ఆడపిల్లలు నోచే తద్ది, వేడుక మీరగ కోరిక తీరగ ఓ చెలియా నోచవే, జీవితమే పూచులే. గోరింటాకు పెట్టుకుంటే చేయి పండేనమ్మా, చేయి పండితే చేపెట్టేవాడొస్తాడు. ఆహా! తమలపాకు వేసుకుంటే నోరు పండేనమ్మా, నోరు పండితే పండంటి మొగుడొస్తాడు. ఆహా! గోరింటాకు పెట్టుకుంటే చేయి పండేనమ్మా, తమలపాకు వేసుకుంటే నోరు పండేనమ్మా. నీ కన్నె కలలే పండాలి, ఆ పైన నీ ఒడి నిండాలి. నీ కన్నె కలలే పండాలి, ఆ పైన నీ ఒడి నిండాలి. నీ ఆశ ఆకాశమే తాకిరాగా ఊయలపై ఊగవే కోయలవై కూయవే. ఊయలపై ఊగవే కోయలవై కూయవే. ఆటల నోము అట్ల తద్ది, ఆడపిల్లలు నోచే తద్ది, వేడుక మీరగ కోరిక తీరగ ఓ చెలియా నోచవే, జీవితమే పూచులే. ఓ చెలియా నోచవే, జీవితమే పూచులే.